పైపెచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు? నిన్న రోజా మాట్లాడుతుంది. చాలా వీళ్ళందరూ కూడా సజ్జల, రోజా వీళ్ళందరూ వీళ్ళ నాయకుడి యొక్క మార్గంలో నడుస్తూ దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఒక్కొక్కరు మాట్లాడేది. ఆమె ఏమంటుంది? మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలపై దాడులు జరగటం సిగ్గుచేటంట. అమ్మ రోజా, మన టైంలో 5 సంవత్సరాలు ప్రజా వ్యతిరేక ప్రభుత్వం సాగింది కదా వైసీపీ పాలన. అప్పుడు ఇద్దరు హోంమంత్రులు చేశారు కదా. మరి సుచరిత, వనిత చేశారు కదా. మరి సుచరిత ఏమో అలా దిశ చట్టము అక్కడ సెంట్రల్లో ఆమోదం చేయకుండానే ఆమోదం పొందింది, ముగ్గురికి ఉరిశిక్ష వేసామని చెప్పింది. ఎవరికి వేసారమ్మా సార్ చెప్పండి, రికార్డులు పెట్టండి. మరి ఇంకొక హోంమంత్రి చేసిన వనిత ఆవిడేం చెప్పారు? తాగిన మైకంలో రేపులు చేసేశారు. మీ వైసీపీలో హోంమంత్రులు మాట్లాడారమ్మా ఇవన్నీ. తాగిన మైకంలో రేపులు చేశారు, కావాల్సుకుని రేపులు చేయలేదట. అయినా తల్లుల పెంపకం సరిగ్గా లేక ఈ రేపులు జరుగుతున్నాయని స్వయాన ఆన్ రికార్డ్స్ అమ్మ ఇవన్నీ ప్రజలందరూ విన్నారు. తల్లుల పెంపకం సరిగ్గా లేక రేపులు జరుగుతున్నాయంట, తాగిన మైకంలో రేపులు చేశారంట. ఇవన్నీ మీ టైంలో వైసీపీ ప్రభుత్వంలో హోంమంత్రులు మాట్లాడారమ్మా. గన్న కంటే ముందు నేను వస్తానన్నారు కదా జగనన్న ఆనాడు. మరి మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి? 2 లక్షల పైచీలకు జరిగినాయి కదా వైసీపీ ప్రభుత్వంలో. ఎక్కడన్నా వచ్చారా రోజా? ఎందుకు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడతారు? నువ్వే అన్నావు నీ నోటితో 1-2 రేపులకే ఏదో జరిగిపోయినట్టు మాట్లాడేస్తున్నారని. రికార్డ్స్ ఉన్నాయి. అంటే 1-2 రేపులకి ఏదో జరిగిపోయినట్టు మాట్లాడేస్తారా? అదొకసారి మన ఇంట్లోనో మన బంధువులకో మనకు తెలిసిన వాళ్ళకో అట్లాంటి దురదృష్టకరమైన దారుణమైనటువంటి సంఘటన జరిగితే మనకు బాధ తెలుస్తుంది. బయట వాళ్ళకి జరిగితే మనం లైట్గానే తీసుకుంటాం. అట్లానే నీ మాటలు ఉన్నాయి. నోటికి ఏదో వచ్చేస్తే మనం ఏదో జబర్దస్త్ కదా చూసేస్తున్నారో జనం, మనం ఏది మాట్లాడేసి వెళ్ళిపోద్ది, పబ్లిక్ అయిపోద్ది, పబ్లిసిటీ వచ్చేస్తుందని పబ్లిసిటీ కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. వాస్తవాలు ఎక్కడికి పోవు. మనం మాట్లాడి ప్రతిదీ కూడా రికార్డ్స్ ఉంటాయి. మీ టైంలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి, ఎక్కడికి పోవు. మాడు పగలగొట్టి మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు 11 సీట్లతో. మీకు మైండ్ పోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మహిళల్ని ఇలాగ అవమానిస్తుంటే ఒక మహిళగా నువ్వు ఖండించాలి. మరి సెలబ్రిటీవి కదా, సెలబ్రిటీ అయినప్పుడు నీకు పబ్లిసిటీ పిచ్చి, పబ్లిసిటీతో నువ్వు ఖండించాలి కదా. నీ పబ్లిసిటీ కోసమే నువ్వు ఖండించాలి కదా. ఇంత దారుణంగా సాక్షి డిబేట్లో మహిళల గురించి ఎందుకు ఇలా పెట్టారు, ఇది కరెక్ట్ కాదని. మరి భారతీరెడ్డి గారు అన్నప్పుడు మేము ఖండించాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం కదా.
దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసింది మీరు. మీ ఇష్టం వచ్చినట్టు మహిళలకు అన్యాయం జరుగుతుంటే న్యాయం చేయకుండా చట్టాలన్నీ నిర్వీర్యం చేసేశారు వైసీపీ టైంలో. ఈ రోజున మీరు నీతులు మాట్లాడుతున్నారు. సజ్జల గారేమో సంకరజాతి అంటారు. ఏంటి అసలు, ఏంటి కాలకేయలు మించిపోయి ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు? వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు మీరు? మొన్న మహిళలనేమో వేసలు అన్నారు, నిన్నేమో సంకరజాతి అనిపించారు, నేడేమో రాళ్లతో మహిళల్ని కొట్టించారు. ఏమిటి ఈ అరాచకం? మహిళలంటే ఏంటి మీకు ఇంత ద్వేషం, విద్వేషం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మహిళలంటే ఎందుకు మీకు ఇంత చులకన వైసీపీ వాళ్ళకి? మహిళలంటే ఎందుకంటే ఇంత ద్వేషం, ఎందుకంటే ఇంత విద్వేషంతో రగిలిపోతున్నారు మహిళలంటే? అంటే మీకు ఓట్లు వేయలేదనేసి ఇలాగ మీరు బాధ పెడతారా? ఇంత దారుణంగా మాట్లాడతారా మహిళల్ని? మీ టైంలో, వైసీపీ టైంలో ఎన్ని నేరాలు ఘోరాలు జరిగినాయండి. ఇప్పుడు మీరు నీతులు చెప్తున్నారు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉంటుందండి. అలాగా మీరు ఇష్టాసారంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారండి? బెంగళూరులో ఉన్నంతసేపు ఉంటారు, రిలాక్స్ అవుతారు. ఇక్కడికి వచ్చి ఏదో రాజకీయంగా మాట్లాడేసి వెళ్ళిపోయి రిలాక్స్ అయిపోతారు. ఇదండి, ఇదా మీరు చేసేది? వైసీపీ టైంలో మహిళలపై జరిగినటువంటి నేరాలు 2,04,414 మహిళలపై జరిగిన నేరాలండి వైసీపీ టైంలో. గృహ హింస కింద 15,065 జరిగినాయి. సామూహిక అత్యాచారాలు 60 జరిగినాయి. మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించేలా ఘటనలు 6,504 వైసీపీ టైంలో జరిగినాయి. వాలంటీర్ల వేధింపులు ఘటనలు 4,320 జరిగినాయి. ఇంకా ఇవి రిజిస్టర్ కానివి 36,000 ఉన్నాయి, వాలంటీర్లు వేధించినటువంటి రిజిస్టర్ కానివి. మహిళల హత్యలు 2,027 జరిగినాయి వైసీపీ టైంలో. ఇంకా పార్టీ కార్యకర్తల హత్యలు ఇంకా బోల్డ్ జరిగినాయి. ఓన్లీ నేను మహిళల గురించి చెప్తున్నా. అమరావతి రైతులపై అక్రమ కేసులు 267 మందిపై 2,526 కేసులు పెట్టారు. ఎంత దారుణమండి. వైసీపీ టైంలో మీరు ఇష్టం వచ్చినట్టు ఎస్సీల మీదే అట్రాసిటీలు పెట్టారు. ఒక మైనర్ బాలికని రాజమండ్రిలో 4 రోజులు వరుసగా అత్యాచారం చేసి తిప్పి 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 పోలీస్ స్టేషన్ ఎదురుగుండా వదిలేసి వెళ్ళిపోయారు. ఏం చేశారు మీరు? మేము వెళ్ళి అక్కడ అన్ని యాజిటేషన్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి అవన్నీ కూడా చేసాం టీడీపీ వాళ్ళు మా రోజు. మీరు ఎక్కడ పట్టించుకున్నారు?
మీ కాన్స్టిట్యున్సీ పులివెందుల్లోనే ఒక దళిత మహిళ మీద అత్యాచారం చేస్తే అక్కడికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి సపోర్ట్గా నిలిచినటువంటి మా టీడీపీ నాయకుల మీద, ఎస్సీల మీదే మళ్ళీ అట్రాసిటీ పెట్టించారు. ఎందుకండి? దళితుల రాజధాని అండి అక్కడ అమరావతి. అక్కడే యాజిటేషన్ చేస్తున్నటువంటి, రాజధాని కొనసాగించాలని చేస్తున్నటువంటి దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు. ఎన్ని ఘోరాలు చేశారండి మీరు. అమరావతి ఎంతో మంచి గొప్ప గొప్ప వాళ్ళు నడియాడినటువంటి నేల. అక్కడ దళితులు అత్యధిక